జరగబోయే ఎలక్షన్స్‌లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారు?
మరి జ జరగబోయే ఎలక్షన్లో మరి వైఎస్ఆర్సిపి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో వస్తుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అదేవిధంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, తర్వాత విద్యారంగంలో మరి అనేక మార్పులు చేసి మరి ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, షూస్ కానీ అన్నీ చక్కగా మిడ్ డే మీల్లో మంచి ఆహారాన్ని, పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. మరి మరి అబ్బయ్య చౌదరి గారు ఖచ్చితంగా మరి ఎమ్మెల్యేగా గెలుస్తారని నా యొక్క స్పందన తెలియజేస్తున్నాను. Thank you.
మీరు రైతా? లేకపోతే బిజినెస్సా? లేకపోతే ఏం ఏం చేస్తున్నారు వర్క్?
కార్ డ్రైవర్నండి. వృత్తిపరంగా అంటే మరి ఆటో డ్రైవర్స్కి ఇస్తున్నారు. కాకపోతే నేను కార్ డ్రైవర్ని కాబట్టి మరి ఆ వెహికల్స్ ఉన్న వాళ్ళకి, ఆటో ఉన్న ఓనర్స్కి మరి అవి ఫెసిలిటీస్ ఉన్నాయి. మరి డ్రైవర్ కాబట్టి మనకి ఆటో లేదు కాబట్టి అది రావటానికి మనకు రావట్లేదు. ఖచ్చితంగా ఆటో ఉంటే నాకు అక్కడ వచ్చేదని వచ్చేదని అనుకుంటున్నాను.
మరి ఎడ్యుకేషన్ వ్యవస్థ బావుందని చెప్పి అన్నారు కదా! మరి మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు?
మా పాప జిల్లా పరిషత్ హై స్కూల్ పెదపాడులో చదువుతుందంటే టెన్త్ క్లాస్ ప్రజెంట్ ఇప్పుడు నైన్త్ టెన్త్కి వెళ్ళింది. మరి మా అమ్మాయి స్కూల్ సెకండ్ చదువుతుంది. నేను ఆ స్కూల్కి నేను అప్పుడప్పుడు విజిట్కి వెళ్తూ ఉంటాను. నేను వెళ్ళినప్పుడు నాణ్యమైన విద్యని, చక్కగా టెక్స్ట్ బుక్స్ కానీ, నాడు నేడులో మంచి భవనాలు, టాయిలెట్స్ కానీ, ఇదివరకు గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు కానీ ఎవడు పట్టించుకున్నాడు ఎవడు లేడు. కాకపోతే మరి ఇప్పుడు మంచి టాయిలెట్స్ నీట్గా ఉంటున్నాయండి. అదేవిధంగా మిడ్ డే మీల్ విషయంలో మట్టుకి చాలా రకాలుగా పౌష్టికాహారాలు అందిస్తూ ఉన్నారు. చిక్కీ కానివ్వండి, అదేవిధంగా రాగి జావ కానివ్వండి, అదేవిధంగా మరి రకరకాల మెనూస్తో వారానికి సరిపడా మెనూస్తో మంచి పౌష్టికాహారం మేము కూడా మేము కూడా తినలేని ఆహారాన్ని మా పిల్లలకి అందిస్తూ ఉన్నారండి.
बड़ा ఎంటర్టైన్మెంట్ वाला आ गया బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.